సర్పంచ్ సాబు జర కాల్వలు సాబ్ చేపియరాదు, సర్పంచ్ సాబు జర నీళ్ల సంగతేందో చూడరాదు, సర్పంచ్ సాబు గా రోడ్ల కదేందో పట్టించుకోరాదు. గిట్లా ఊరికి ఏం కావాలన్నా సర్పంచ్ సాబ్ దిక్కే చూస్తుంటారు పబ్లిక్. సర్పంచ్ అంటే ఊరికి మొనగాన్ లెక్క. కానీ ఏడాదెళ్ళింది మన సర్పంచ్ల పదవి కాలం ఒడిసి, సీట్లన్నీ ఖాళీగానే ఉంటున్నాయి. ఎలక్షన్లు ఎప్పుడు పెడతారబ్బా అని అంత ఆతృతగా ఎదురు చూస్తాన్లు. మరిగా జుడుర్రా కథేందో.
సర్పంచులు సీట్లకేంచి దిగి ఏడాది వెళ్ళిపాయే. ఇంకెప్పుడు పెడతారు ఎలక్షన్లు, ఇంకెప్పుడు పెడతారు అని ఊర్ల పొంటి పబ్లిక్ అంతా పిట్టెకు పెట్టినట్టే ఎదురు చూస్తాండ్రు. అగో ఇగో అంటారు గాని ఏ ముచ్చట చెప్తలేరు సర్కారు వాళ్ళు అని పల్లె జనాలు పరిశాన అవుతున్నారు. అందుకే ఇక ఈసారి మునుం పట్టినామంటే ఇడవద్దు, వరుస పెట్టి ఒకటి అనుకోటి ఎలక్షన్ల కథ ఏంటిదో చూడాలే అన్నట్టే తయారవుతున్నారట సర్కారు వాళ్ళు. ఖమ్మం జిల్లాల కాళ్లకు చక్రాలు కట్టుకున్నట్టే తిరుగుతాన్న మంత్రి పొంగులేటి సారును గిదే ముచ్చట మీద అడిగితే నెల ఆఖర్ల ఎలక్షన్లకు నోటిఫికేషన్ వస్తుంది అన్నట్టు మాట్లాడిండు సారు. ఎట్లా సోమవారం నాడు కేబినెట్ మీటింగ్ పెట్టుకుంటాండ్రు. ఇక మంత్రులంతా ఊకొని మాట ముచ్చట్లు చేసుకున్నాక ముహూర్తం పెడతారట. తొలుత ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు ఉంటాయట. అటెనక సర్పంచ్ ఎలక్షన్లు, మున్సిపల్ ఎలక్షన్లు గిట్లా ఒకటి అనుకోటి ఎలక్షన్ల దండయాత్రనే ఉన్నదా అంటున్నారు. మంత్రి సారు ఎలక్షన్లకు ఇంకా 15 దినాలే ఉన్నది, అందరూ తయారు ఉండాలి, ఊర్ల పొంటి ఏమైనా సమస్యలుంటే పరిష్కారం చేసుకోవాలి, వట్టి పుచ్చిగా లొల్లులు పెట్టుకోవద్దని గట్టిగా చెప్పేటాలకు ఇక ఈసారి ఎలక్షన్లు పెట్టుడు ఖాయమే అనుకుంటారు అందరూ. ఇప్పటికే ఓసారి సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి వస్తున్నాయి అనగానే ఊర్ల పొంటి కొంతమంది మేమంటే మేము అన్నట్టే పోటీకి తయారయ్యిండ్రు. పబ్లిక్కు పెద్ద పెద్ద ఆఫర్లే ఇచ్చిండ్రు. ఈసారి ఎలక్షన్లు ఖాయమే అంటాండ్రు కాబట్టి మరి ఇక ఎసోంటి ఎసోంటి ఇచ్చంతరాలు అవుతాయో ఊర్లల్లో చూడాలి.